మహాభారత యుద్ధం అయిపోయింది, పాండవులు గెలిచారు, అంతా ప్రశాంతంగా ఉంది అనుకుంటున్న సమయమది. కాని ఆ విజయానికి అసలైన మూల్యం ఇంకా చెల్లించాల్సి ఉందని వాళ్ళకు తెలియదు. కథ ఇక్కడ్నుంచే అసలు మొదలవబోతోంది.
తెల్లవారుజామున యుధిష్ఠిరుడి శిబిరంలోకి ఒక రథసారథి పరుగెత్తుకుంటూ వచ్చాడు, భయంతో వణికిపోతూ. అతను తెచ్చిన వార్త నిజంగా పిడుగుపాటే. రాత్రిపూట జరిగిన ఒక భయంకరమైన ఊచకోత గురించి చెప్పాడు. ఆ ఒక్క క్షణంలో కథ మొత్తం తలకిందులైపోయింది.
ఆ మాటలు వినగానే యుధిష్ఠిరుడు కుప్పకూలిపోయాడు. ఏంటిది? గెలిచామని సంబరపడితే ఇప్పుడు అంతకంటే దారుణంగా ఓడిపోయామని అర్థమైంది. సోదరులందరూ కన్నీళ్లతో, దుఃఖంలో మునిగిపోయారు. వాళ్లు సాధించిన విజయం బూడిదలో పోసిన పన్నీరే అయ్యింది. సరే, ఈ దారుణమైన వార్త విన్న తర్వాత పాండవులు వెంటనే తమ శిబిరం వైపు బయలుదేరారు. అక్కడ జరిగిందేంటో, ఆ వినాశనాన్ని వాళ్ల కళ్లతో చూడటానికి.
అక్కడ వాళ్లు చూసిన దృశ్యం మాటల్లో చెప్పలేనిది. అంతా రక్తంతో తడిసిపోయింది. నిద్రపోతున్న సైనికులను చాలా దారుణంగా, దయలేకుండా చంపేశారు. ఇక తమ కుమారుల గుడారంలోకి వెళ్ళినప్పుడు అక్కడ తలలు లేని 5 మొండాలను చూసి పాండవుల గుండెలు పగిలిపోయాయి. ఆ క్రూరత్వం చూసి వాళ్లు కదలలేకపోయారు.
ఇప్పుడు కథలోకి ద్రౌపది వస్తుంది. ఇక చూడండి, ఆమె స్పందనతోనే ఈ కథ మొత్తం ముందుకు నడుస్తుంది.
నకులుడు ద్రౌపదిని ఆ శిబిరానికి తీసుకొచ్చాడు. ఇక అంతే. తన కుమారుల మృతదేహాలను చూసి ద్రౌపది తట్టుకోలేకపోయింది. స్పృహ తప్పి అక్కడే నేలమీద పడిపోయింది. ఆ తల్లి దుఃఖానికి అంతులేదు. ఆమె గుండె ఆగిపోయినంత పనైంది.
కాని ద్రౌపది దుఃఖం ఎక్కువసేపు నిలవలేదు. అది వెంటనే ప్రతీకార జ్వాలగా మారిపోయింది. ఆమెకు కేవలం న్యాయం వద్దు, కఠినమైన, సంపూర్ణమైన ప్రతీకారం కావాలి. అశ్వత్థామను ఒక జంతువులా చంపి వాడి తలమీద ఉన్న మణిని తీసుకురమ్మని శపథం చేయించింది. ఆమె మాటల్లోని ఆ కసి ఆమె ఎంత బాధపడిందో స్పష్టంగా చూపిస్తుంది.
ద్రౌపది ఆ మాటలనగానే భీముడి రక్తం సలసల మరిగిపోయింది. ఇంకా అతను ఒక్క క్షణం కూడా ఆగలేదు. గదను భుజాన వేసుకుని అశ్వత్థామను వేటాడటానికి ఒంటరిగా శిబిరం నుంచి దూసుకుపోయాడు. ఇక వేట మొదలైంది.
సరిగ్గా అదే సమయానికి కృష్ణుడక్కడికొస్తాడు. ఆయన చెప్పిన ఒకే ఒక్క మాటతో ఈ వేటలో ఎంత పెద్ద ప్రమాదం దాగి ఉందో అందరికీ అర్థమవుతుంది. భీముడు అలా వెళ్ళిపోయాడని తెలియగానే కృష్ణుడు యుధిష్ఠిరుడితో ఇలా అన్నాడు. మీకు తెలుసుకదా, అశ్వత్థామ దగ్గర సాదాసీదా ఆయుధం లేదు. ద్రోణుడు అతనికి 3 లోకాలను నాశనం చేయగల బ్రహ్మశిరాస్త్రాన్నిచ్చాడు. ఈ మాట వినగానే ఈ వెంబడింపు ఎంత ప్రమాదకరమో వాళ్లందరికీ తెలిసొచ్చింది.
అసలు ఈ బ్రహ్మశిర అంటే ఏంటి? అది మామూలస్త్రం కాదు, బ్రహ్మాస్త్రాలలోకెల్లా అత్యంత శక్తివంతమైనది. చెప్పాలంటే అది మొత్తం సృష్టిని నాశనం చేయగల ఒక దివ్యాస్త్రం. దాని శక్తి మన ఊహకు కూడా అందదు. సరే, ఇంత భయంకరమైన ఆయుధం ఎవరి చేతిలో ఉంది? ఒక అహంకారి, నిర్లక్ష్యపరుడైన వ్యక్తి చేతిలో. కృష్ణుడు ఒక పాత సంఘటన గుర్తుచేస్తాడు. అశ్వత్థామ ఒకసారి తన సుదర్శన చక్రాన్ని కావాలనడిగాడట. కాని దాన్ని కనీసం కదపలేకపోయాడు. అలాంటి అహంకారం, విచక్షణ లేని వ్యక్తి చేతిలో ఇప్పుడు బ్రహ్మాస్త్రం ఉంది. ఎంత ప్రమాదమో ఆలోచించండి.
పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్జునుడికి అర్థమైంది. వెంటనే ఆ హంతకుడి తల తెచ్చి ద్రౌపదికి ఇస్తానని మాట ఇచ్చాడు. ఇక ఆలస్యం చెయ్యకుండా కృష్ణుడితో కలిసి భీముణ్ణి వెంబడించాడు. ఇప్పుడు ముగ్గురు మహాయోధులు ఒకే లక్ష్యం వైపు పయనిస్తున్నారు.
కథనం ఇప్పుడు క్లైమాక్స్కి చేరుకుంది. వాళ్ళు వెతుకుతున్న అశ్వత్థామ చివరికి గంగానది ఒడ్డున దొరికాడు. గంగానది ఒడ్డున ఋషుల మధ్య దాక్కున్నాడు అశ్వత్థామ. కాని తన వైపు వస్తున్న అర్జునుణ్ణి, కృష్ణుణ్ణి చూడగానే భయంతో వణికిపోయాడు. ఇక తప్పించుకోవడానికి దారే లేదు.
ఇక చావు తప్పదని తెలిసిపోయిన అశ్వత్థామ తన చివరి అస్త్రాన్ని ప్రయోగించడానికి సిద్ధమయ్యాడు. ఏం చేశాడంటే, కిందనుంచి ఒక చిన్న గడ్డిపరకను తీసుకుని దానిపై మంత్రించి లోకాలను నాశనం చేయగల బ్రహ్మశిరాస్త్రాన్ని ఆవాహన చేశాడు. చూశారా, ఒక మామూలు గడ్డిపరక ఇప్పుడు విశ్వవినాశనానికి కారణం కాబోతోంది. ఆ అస్త్రం నుంచి వచ్చిన కాంతి ఆకాశమంతా వ్యాపించేసింది. అంత మండిపోతున్నట్టనిపించింది. ఆ వెలుగును చూసి స్వయంగా అర్జునుడే భయపడి కృష్ణుణ్ణడిగాడు, కృష్ణా, అంతా దహించివేసేలా ఉన్న ఈ భయంకరమైన వెలుగేంటి అని. అప్పుడు కృష్ణుడొక చాలా ముఖ్యమైన విషయం చెప్పాడు. అర్జునా, అది బ్రహ్మశిరాస్త్రం. అది నీకూ తెలుసు, అశ్వత్థామకూ తెలుసు. కాని ఒకే ఒక తేడా ఉంది. వాడికి దాన్ని ప్రయోగించడం మాత్రమే తెలుసు, కాని వెనక్కి తీసుకోవడం తెలియదు. నీకు మాత్రం ఆ విద్య కూడా వచ్చు. చూడండి, ఈ చిన్న తేడానే ఇప్పుడు ప్రపంచ భవిష్యత్తును నిర్ణయించబోతోంది.
ఇక కృష్ణుడి ఆదేశం మేరకు అర్జునుడు కూడా తన బ్రహ్మశిరాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ రెండు మహాశక్తులు ఆకాశంలో ఢీకొట్టుకున్నాయి. ఆ దృశ్యం ఎలా ఉందంటే, విశ్వాన్ని బూడిద చేసేయడానికి సిద్ధంగా ఉన్న రెండో సూర్యుడు ఉదయించినట్టు ఉంది.
ఈ ప్రళయాన్ని చూసి దేవతలు, ఋషులు తట్టుకోలేకపోయారు. అప్పుడే వ్యాసమహర్షి రంగంలోకి దిగాడు. ఇక్కడ నుంచి కథ ఒక భయంకరమైన ముగింపు వైపు వెళుతోంది.
వ్యాసుడు నారదుడితో కలిసి వెంటనే అక్కడ ప్రత్యక్షమై ఆ రెండు అస్త్రాల మధ్య నిలబడ్డాడు. అశ్వత్థామతో, ఓ బ్రాహ్మణా, ఏంటి పని? ఎందుకు ప్రయోగించావు ఈ అస్త్రాన్ని? ఇది ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. వెంటనే వెనక్కి తీసుకో అని ఆపమని వేడుకున్నారు. ఆయన మాటల్లోని ఆందోళన చూస్తేనే అర్థమవుతోంది ప్రమాదం ఎంత పెద్దదో.
కాని అశ్వత్థామ ఏం చేయగలడు? అతను నిస్సహాయుడు. తనకి అస్త్రాన్ని వెనక్కి తీసుకునే విద్య రాదు. అయితే అతనొక పని చేయగలడు. దాని దిశను మార్చగలడు. ఈ ఆలోచనే ఒక అత్యంత క్రూరమైన చర్యకు దారితీసింది.
చావు కళ్ల ముందు కనబడుతోంది. పూర్తి నిరాశలో ఉన్న అశ్వత్థామ ఒక పైశాచికమైన నిర్ణయం తీసుకున్నాడు. తను ఎలాగూ చనిపోతాను, కాని పాండవ వంశాన్ని మాత్రం నాశనం చేసి తీరాలి అనుకున్నాడు. అప్పుడు వాడికి గుర్తొచ్చింది, పాండవుల వంశానికి ఇంకా ఒక వారసుడున్నాడు. అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంలో పెరుగుతున్న పసికందు. వెంటనే ఆ ప్రపంచాన్ని నాశనం చేయగల అస్త్రాన్ని పుట్టబోయే ఆ చిన్నారి మీదకి మళ్లించాడు. ప్రతీకారానికి ఇంతకంటే నీచమైన రూపం ఉంటుందా?
అంటే చూడండి, ఆ అస్త్రం వెళ్ళి నేరుగా ఉత్తర కడుపులో పెరుగుతున్న శిశువుని టార్గెట్ చేసింది, పాండవుల ఆఖరి వారసుడిని. ఇంకా ఆ క్షణంలో భయంతో వణికిపోతూ ఉత్తర రక్షించమని శ్రీకృష్ణుడిని వేడుకుంది. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. శ్రీకృష్ణుడు తన దివ్యశక్తితో, అంటే యోగమాయతో, ఉత్తర గర్భంలోకి ప్రవేశించి ఆ వినాశకరమైన అస్త్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ బిడ్డను కాపాడాడు. ఆ ప్రమాదకరమైన అస్త్రం ఏమీ హాని చేయకుండా వెళ్ళిపోవడం చూసి పాండవుల స్త్రీలందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇంకా అశ్వత్థామ దొరికిపోయాడు. అతడిని బంధించిన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడితో చాలా కఠినంగా చెప్పాడు. అర్జునా, అతనిపై కొంచెం కూడా దయ చూపించొద్దు. నిద్రలో ఉన్న పసివాళ్లను చంపేశాడు, వెంటనే చంపేసెయ్ అని ఆజ్ఞాపించాడు. సో ఈ ఆజ్ఞతో పాండవుల క్యాంప్లో ఒక పెద్ద నైతిక సంఘర్షణ మొదలైంది. అంటే గెలిచిన వాళ్ళు ఇప్పుడు దొరికిన శత్రువుని ఏం చేయాలి అనే ఒక చిక్కులో పడిపోయారు. ఇక్కడ ఈ విషయంలో అందరూ రెండు గ్రూపులుగా విడిపోయారు. ఒకవైపు ద్రౌపది అతనిపై జాలి చూపించాలి అని అంటుంది, ఎందుకంటే అతను వాళ్ల గురుపుత్రుడు. కాని రెండోవైపు భీముడు, శ్రీకృష్ణుడు లేదు, కఠినమైన న్యాయం జరగాల్సిందే, అతను శిక్షార్హుడే అని వాదించారు. ద్రౌపది వాదనలో మనకి ఆ ఎమోషన్, ఆ బాధ క్లియర్గా కనిపిస్తుంది. ఆమె అంటుంది, నేను నా కొడుకుల్ని కోల్పోయి ఎంత బాధపడుతున్నానో అతని తల్లి కూడా అంత బాధపడకూడదు అని. ఇది కేవలం దయ, జాలి కాదండి, ఒక స్త్రీగా, ఒక తల్లిగా మరో తల్లి బాధను అర్థం చేసుకున్న సానుభూతి. ఇక అప్పుడు శ్రీకృష్ణుడు ఈ డిస్కషన్ని ఇంకా కాంప్లెక్స్ చేస్తూ ఒక చిక్కటి ప్రశ్న వేశాడు. ధర్మం ప్రకారం ఒక బ్రాహ్మణుణ్ణి చంపకూడదు, సరే, కాని ఒక ఆతతాయిని, అంటే ఒక దుర్మార్గుణ్ణి తప్పకుండా శిక్షించాలి. మరిప్పుడు ఈ రెండూ ఒకటే వ్యక్తిలో ఉంటే ఏం చేయాలి? ఈ రెండు నియమాలు ఎలా పాటించాలి? ఇది అర్జునుడికి ఒక పెద్ద పరీక్షలాంటిది.
సో అర్జునుడు చాలా తెలివిగా ఒక సొల్యూషన్తో ముందుకొచ్చాడు. అతను అశ్వత్థామ ప్రాణాన్ని తీయలేదు, కాని అతని శక్తికి, అతని గర్వానికి ప్రతీక అయిన ఆ శిరోమణిని, అతని తలపై ఉన్న దివ్యమణిని కత్తితో తీసేశాడు. ఒక యోధుడికి ఇది మరణంతో సమానం. చూశారా? ఈ ఒక్క పనితో దయ చూపించమన్నది నెరవేరింది, న్యాయం జరగాలన్నది కూడా నెరవేరింది.
అర్జునుడు తన పని చేసేశాడు. కాని కథ అక్కడతో ఆగలేదు. శ్రీకృష్ణుడు అశ్వత్థామకు అంతిమ శిక్షగా ఒక ఘోరమైన శాపమిచ్చాడు. 3000 సంవత్సరాల పాటు ఈ భూమిమీద ఒక్కడివే, ఎవరితో మాట్లాడకుండా, రోగాలతో, బాధలతో అలా తిరుగుతూ ఉండాలి అని శపించాడు. సో పాండవుల వైపు న్యాయం అనే అధ్యాయం ఇలా ముగిసింది.
సరే, గెలిచిన వాళ్ల కథ ఇది. మరి ఓడిపోయిన వాళ్ల సంగతి? వాళ్లకి మిగిలింది కేవలం అంతులేని బాధ, దుఃఖం మాత్రమే. ఇప్పుడు మనం కథలో రెండో భాగానికి వెళ్దాం, హస్తినాపురంకి. అక్కడ తన 100 మంది కొడుకుల్ని కోల్పోయిన అంధరాజు ధృతరాష్ట్రుడు తన బాధలో మునిగిపోయి ఉన్నాడు. ఆయన మాటలు వింటా ఉంటే ఆయన ఎంత నిరాశలో ఉన్నాడో అర్థమవుతోంది. కొడుకుల్ని, స్నేహితుల్ని అందర్నీ కోల్పోయాక ఇంకా బ్రతికేం లాభం అని అనుకుంటున్నాడు. ఇది కేవలం యుద్ధంలో ఓడిపోవటం కాదు, అసలు తన ఉనికే ప్రశ్నార్థకమైపోయింది.
కాని అక్కడున్న సంజయుడు ఆయనికి జాలి చూపించలేదు. దానికి బదులుగా ఆ రాజుకి కొన్ని చేదు నిజాలు చెప్పాడు. ఈ వినాశనానికంతటికీ మీరే కారణం కాదా అని సూటిగా ప్రశ్నించాడు. ఇది ఆ రాజుని ఆత్మపరిశీలన చేసుకునేలా చేసింది.
సంజయుడు ఏం చెప్పాడంటే, మీరిప్పుడు బాధపడటం వల్ల ఉపయోగం లేదు. మీ కొడుకుల నాశనానికి మీరే కారణం. ధర్మాన్ని కాదు, దురాశని ఎంచుకున్నారు. మంచివాళ్లు చెప్పిన మాటలు వినలేదు. అంతేకాకుండా మీ కొడుకులు యోధుల్లాగా వీరమరణం పొందారు. దానికేడవడమెందుకు అని నిలదీశాడు. ఈ మాటలు ధృతరాష్ట్రుడిని లోతుగా ఆలోచింపజేశాయి.
ఇంకా ఈ సమయంలోనే అక్కడికి వేదవ్యాస మహర్షి వస్తారు. ఆయన రాకతో ఈ కథకి ఒక కొత్త యాంగిల్, ఒక కొత్త పర్స్పెక్టివ్ వస్తుంది. ఆయన చెప్తారు, ఈ ఘోర యుద్ధం వెనక మనుషుల తప్పుల కన్నా ఒక పెద్ద విశ్వ ప్రణాళిక ఉంది అని.
ఆ ప్రణాళిక ఎలా మొదలైందంటే, మొదట భూదేవి తన భారం తగ్గించమని విష్ణుని కోరింది. అప్పుడు ఈ పనికోసం కలిపురుషుడి అంశ అయిన దుర్యోధనుణ్ణి ఒక కారణంగా సృష్టించారు. ఆ తర్వాత ఈ భూమిమీద ఉన్న చెడ్డరాజులందర్నీ నాశనం చేయడానికి ఒక పెద్ద యుద్ధం జరగాలి అని నిర్దేశించబడింది. ఈ యుద్ధం తర్వాత ఒక ధర్మరాజు పాలనలో ప్రపంచం మళ్లీ ధర్మమార్గంలో నడుస్తుంది. అంటే ఇదంతా మనుషుల చేతిలో లేదు, ముందే రాసిపెట్టి ఉన్న విధి.
సో వ్యాసుడు చెప్పిన ఈ మాటలు విన్నాక ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది. ఈ యుద్ధం కేవలం ఒక కుటుంబ గొడవ కాదు. ఇది ఒక పెద్ద కాస్మిక్ ప్లాన్లో ఒక చిన్న భాగమంతే. ఇక్కడ ఫోకస్ అంతా ఎవరి తప్పు అనే విషయం నుంచి ఇదంతా జరగాల్సిన విధి అనే విషయం మీదకి మారుతుంది. ఈ కొత్త పర్స్పెక్టివ్ ధృతరాష్ట్రుడికి ముందుకు వెళ్లే దారి చూపించింది. అతను తన బాధని యాక్సెప్ట్ చేసి ఇంకా ముందు జీవించడానికి ఒక కారణాన్ని వెతుక్కున్నాడు. తన జీవితంలో జరిగిన ఈ పెద్ద ట్రాజడీని ఒక విశ్వ ప్రణాళికలో ఒక భాగంగా చూడటం అతనికి కొంత శాంతినిచ్చింది. సో ఈ రెండు కథల నుంచి మనం కొన్ని ముఖ్య విషయాలు నేర్చుకోవచ్చు. ఒకటి, న్యాయం అనేది అంత సింపుల్గా ఉండదు, చాలా కాంప్లెక్స్గా ఉంటుంది. రెండో విషయం, ఏదైనా గొడవ, సంఘర్షణ జరిగితే దాని తర్వాత బాధ, బాధ్యత తప్పకుండా ఉంటాయి. ఇంకా మూడో విషయం, మనం చూసే విధానాన్ని, మన పర్స్పెక్టివ్ని మార్చుకుంటే ఎంత పెద్ద బాధ నుంచైనా బయటపడవచ్చు.
ఇక చివరగా ఒక ఆలోచింపజేసే ప్రశ్న. మన జీవితాలని అసలు ఏది కంట్రోల్ చేస్తుంది? మనం తీసుకునే నిర్ణయాలా, లేక ముందుగానే రాసిపెట్టిన విధా? ఈ కథ మనందర్నీ ఈ లోతైన ఆలోచనతో ఇక్కడ వదిలేస్తోంది.